తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ గారు వాకాడ స్వర్ణముఖి బ్యారేజీని పరిశీలించారు. గేట్లు పనితీరు అంశాలను ఇంజనీరింగ్ శాఖ అధికారులతో కలిసి బ్యారేజ్ పరిస్థితిని పర్యవేక్షించారు. అవసరమైన మరమ్మతులను తక్షణమే చేపట్టాలని ఆదేశించారు. మండలంలోని బాలిరెడ్డిపాలెం గ్రామం వద్ద ఉన్న స్వర్ణముఖి నదిని, బ్రిడ్జిని పరిశీలించారు. దానికి సంబంధించిన పరిష్కారాలను తక్షణమే పరిష్కరిస్తానని చెప్పారు. కోట మండలంలోని దైవాల దెబ్బ స్వర్ణముఖి ఆనకట్టలను పరిశీలించారు. దానికి సంబంధించిన మరమ్మతులను వెంటనే చేపట్టాలని అధికారులకు తెలియజేశారు. ఈ పరిశీలనలో తిరుపతి జిల్లా బీజేపీ అధ్యక్షులు పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షుడు దువ్వూరు మధుసూదన్ రెడ్డి, కనుపూరు ముత్యాలమ్మ చైర్మన్ చిల్లకూరు దశరథ రామిరెడ్డి, వైసీపీ నాయకులు దువ్వూరు రమణారెడ్డి.
Go ahead and
sir నేనే తోలిచ్చాను సార్. అర్జెంట్ అంటే దీన్ని నైట్ మట్టి ఆ వర్క్ కాంట్రాక్ట్ నాయుడు గారు నాయుడు వెళ్ళిపోయింది సార్.
ఈ ఈ వర్క్ చేశాను. ఇందాక ఇక్కడ పామునింది,
అది నీళ్ళ పాములు నీళ్ళ పాములే సార్.
అది నిజంగానే నీళ్ళ పామే.
ఫస్ట్ డే సార్ వచ్చినప్పుడు సార్ ఇక్కడ ఈ లెవెల్లో ఉంది సార్ నీళ్ళు. అందుకని ఏంటంటే అప్పుడు ట్రాన్స్పోర్ట్ అవుతుంది సార్. పక్కన చేసుకుని ఇమీడియట్గా అవసరం అయితే జేసీబీ క్లోజ్ చేస్తే చాలు సార్.
ఇప్పుడు త్రీ డేస్ వర్షాలు
ఆ తర్వాత ఆ తర్వాత క్లోజ్ చేసేసారు సార్.
మళ్ళీ నవంబర్ ఉంది సార్ నెక్స్ట్ మంత్ మనకి.
నవంబర్లో, డిసెంబర్లో వర్షాలు.
అదే ఎఫెక్ట్ సార్, మెయిన్ ఎక్కువ మెయిన్ నవంబర్.
అప్పుడు దాకా ఇలా ఉంచండి. ఇప్పుడు వాళ్ళు తిరిగి రావాలంటే ఎంత దూరం పడుతుంది?
తిరిగి రావటం ఇంకొక ఫైవ్ కిలోమీటర్స్ ఎక్స్ట్రా అవుతుంది సార్.
కిలోమీటర్స్ అయితే
దానివల్ల ఏమి ఇబ్బంది లేదు సార్. అయితే స్కూల్ పిల్లకాయలకి టీచర్ ఇక్కడ మాకు వంజివాక స్కూల్ ఉంది సార్, ఓళ్ళు పోయేదానికి ఇబ్బంది సార్. ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే సార్, ఇక్కడ లోకల్గా దీన్ని ఇట్టే ఉండాలి సార్. దీన్ని ఇటు స్లోప్ చేసేయాలి సార్, దాన్ని అటు స్లోప్ చేసేయాలి సార్. ఆ వారు కూడా అటే చేసేయాలి సార్. ఆ వారు నేను చేసేసాను సార్ ఆల్రెడీ. ఆ విధంగా ఎక్కి దిగేస్తాయి వెహికల్స్. ఇది పర్మనెంట్ గా ఉండి చేయాలి సార్. Are and B వాళ్ళకి చెప్పండి సార్ మీరు. Are and B వాళ్ళు చెప్పండి సార్.
ర్యాంప్ లాగా వేస్తే ఇప్పుడు వన్ పాయింట్ సెవెన్
ర్యాంప్ లాగేసేసి.
అంటే నీళ్లు లోతులో ఉన్నాయనేది ఇంత కట్ట ఉంది అనుకోవచ్చు మీరు, కాదు తెగటికి వస్తాయి. ఆడ పోసే కొన్ని ఇది తగ్గి ఇది ఇటు పడిపోతుంది.
అంతలా అది చిన్న ఇదైపోతుంది కదా, అర్థమైంది
అప్పుడు ఎడేం ఉండదు, ఒక చుక్క పొల్లేరంటే మొత్తం ఎత్తేస్తుంది.
అర్థమైంది.
వాళ్ళు.
చెప్ప
ఖాళీ చేసేదానికి మీరు గట్టిగా ఇన్స్ట్రక్షన్ చేయాలి. ఏమంటే రెండు వేలలో నేను
వాళ్ళు ఒప్పుకుంటున్నారు,
ఒప్పుకుంటారు లేండి మా, ఒప్పుకుంటారు సార్. వాళ్ళ ప్రాణాలను
ఏమనుకుంటారు
సార్ ఇక్కడ సార్ పశువులు ఓట్ల మీద ఆధారపడి బతుకోవాలి సార్.
పోగొట్టుకుంటారు మామ. ఏంది మామ మీరు చెప్పేది?
మనుషులు తీసుకెళ్ళిపోతారు పశువులు, గుడ్లు ఏడబట్టాడు ఉన్నాయి సార్.
పశువులు దురుకడితే వద్దామా, ఏం చేస్తాము?
ఏడు ఎందుకంటే పొలాలు పోతాయి సార్, ఇక్కడ దెబ్బతిని పొలాలు పోతాయి.
ఓకే, పశువులు కూడా తీసుకెళ్లే విధంగా
నేను చేస్తాను
మాకు గట్టిగా దీన్ని శాశ్వతంగా పరిష్కారం చేయండి సార్. ఏదైనా రివిట్మెంట్ అట్లా
జనవరి నెలలో
రెండు వేల సంవత్సరంలో
కట్టి
అంటే సార్.
శాశ్వతం పరిష్కారం ఎట్లా ప్లాన్ చేస్తాం.
అది కూడా మార్చి ఏప్రిల్ లోపల అయిపోవాలి సార్.
రెండు వేల సంవత్సరంలో నేను తంట తంటాలంటే తంటాలు కదా.
ఎండాకాలం అయితేనే అవుతుంది సార్. మట్టి దోలాలన్నా సార్, మట్టి దోలాలన్నా ఇచ్చేస్తున్నారు సార్.
రెండు వేల సంవత్సరం ఇప్పుడు ఇవన్నీ ఖాళీ చేయమంటే రానేలేదు సార్.
ఏడబెట్టిన
అబ్దుల్ సార్ నా ఫోన్ చేయలేదు సార్.
నేను అంత అంత బస్సు తీసుకొచ్చి చిన్న తంటాలు కాదు, ఐదు మంది ఎక్కారు.
లేదమ్మా ఈసారి బలవంతం ఖాళీ చేద్దాంలే, బలవంతం ఖాళీ చేద్దాం.
మట్టి దోలించాలన్నా పట్టాలు ఇచ్చేస్తున్నారు సార్.
సార్ మాకు మట్టి దోలే ఏంటంటే గో అప్పుడు బాలిపల్లి బ్రిడ్జ్ ఇక్కడ కట్టారు కదా గోడ, అదే విధంగా టర్నింగ్ నుంచి గోడ గారు వచ్చి మేము ఎప్పుడు సరే శాశ్వతంగా ఉండదు సార్.
చెల్లు ఎక్కడ పట్టిన పట్టాలు ఇచ్చేస్తున్నారు సార్.
అదే సార్, కాంక్రీట్ వాల్ చేస్తే సరిపోతుంది సార్.
అది మొన్న శాంక్షన్ ఇచ్చాము.
అవును అవును సార్. మీరు బయట ఎక్కడ ఉంది?
తిరుపతి జిల్లాలో ఎన్ని మండలాలు తుఫాను ప్రభావిత మండలాలుగా గుర్తించారు సార్?
మనకి ఈ మంతా తుఫాన్ ఏదైతే ఇప్పుడు రానున్న రోజుల్లో ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తారీఖుకి సంబంధించి ఈ మంతా తుఫాను మనకి ఇప్పుడు తూర్పు బంగాళాఖాతంలో ఉంది. ఇది సుమారుగా తొమ్మిది వందల కిలోమీటర్లు కాకినాడ వైజాగ్ పోర్ట్ నుంచి తొమ్మిది వందల కిలోమీటర్లు ప్రస్తుతానికి మనకి ట్రాక్ చేసుకోగలేము. ఇది రానున్న రెండు రోజుల్లో మనకి నార్త్ వెస్ట్ దిశలో ప్రయణిస్తూ కాకినాడ దగ్గర ఇది తీరాన్ని తాకే
చెప్తాను సార్, చెప్తాను. అంటే సార్ జీవనం ప్రాబ్లం చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు. సభ పెట్టుకొని నీళ్ళల్లో సార్.
అవకాశం ఉన్నట్లు మనకు ఐఎండి మేరకు సమాచారం అందింది. కానీ దీని యొక్క ప్రభావం మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కోస్తా జిల్లాలన్నింటిలో కూడా దీని యొక్క ప్రభావం ఉంటుంది. దానివల్ల మనకి రేపు, ఎల్లుండి మరియు అవతల అంటే ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా భారీ నుంచి అధికంగా చిల్లకూరు, కోట, వాకాడు, సూళ్ళూరుపేట, తడ ఈ ఐదు మండలాలకు కూడా భారీ నుంచి అతి భారీ వర్ష సూచన. అదేవిధంగా ఈదురుగాలులు సుమారుగా మనకైతే అరవై నుంచి డెబ్బై కిలోమీటర్లతో పాటు ఈదురుగాలులు కూడా వచ్చే అవకాశం ఉంది. దీనికోసం అప్రమత్తత చర్యల్లో భాగంగా ప్రిపేర్నెస్లో భాగంగా అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. రానున్న మూడు నాలుగు రోజులు కూడా ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ కూడా వీలైనంత వరకు ముఖ్యంగా రేపు సాయంత్రం నుంచి అదేవిధంగా ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖుల వరకు మనకి ఏదైతే ఈ సైక్లోన్ వెళ్ళేంత వరకు కూడా వీలైనంత వరకు ఇంట్లోనే ఇంటి వరకే ఉంటే మంచిది, బయటకు కూడా రాకపోవడం సూచిస్తున్నారు. అదేవిధంగా ఎవరు కూడా అన్ని బోట్లు ఫిషర్మెన్ కూడా ఓషన్ నుంచి అదే సముద్రం నుంచి కూడా తిరిగి రావడం జరిగింది. ఆయా కాపు లీడర్లు అందరితో కూడా మనం మాట్లాడుకొని వాళ్ళందరినీ కూడా ఎక్కడ బయటకు వెళ్ళడానికి లేకుండా ఆదేశాలు ఇచ్చున్నాం. అదేవిధంగా అన్ని engineering department, Panchayat Raj, R and B, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, ఎక్కడన్నా ఏదన్నా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చెరువు కట్టలు తెగినా, రోడ్లు బ్రీచ్ అయినా, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ పోల్స్ ఏదన్నా పడిపోయినా వెంటనే వార్ ఫుటింగ్ బేసిస్లో వాటన్నింటిని కూడా మళ్ళీ రిపేర్ చేసి రీస్టోర్ చేయడానికి కూడా అన్ని చర్యలు కూడా ఏర్పాటు చేసుకొని మెషినరీ మెన్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాము. కలెక్టరేట్లో, డివిజనల్ ఆఫీసెస్లో, మండల ఆఫీస్ అన్నింటిలో కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ కూడా జిల్లా వ్యాప్తంగా కూడా మనకి ఎక్కడ స్వర్ణముఖి అమ్మటి కానీ మిగతా రివర్స్ అమ్మటి కానీ ఎవరు కూడా వెళ్ళకుండా, ఎందుకంటే మొన్న మొన్న కూడా చూసినట్టయితే తిరుపతిలో ఒక నలుగురు పిల్లలు ఈతకెళ్ళి ప్రమాదవశాత్తు మరణం చెందారు. కొంచెం నీళ్లు ఉధృతంగా ప్రవర్తి ప్రవహిస్తాయి కాబట్టి ఈ మూడు నాలుగు రోజులు అట్లాంటి చోటుకి వెళ్ళకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఏదైనా కాజ్వేలు ఓవర్ఫ్లో అవుతున్నా కూడా వాటిని అవంతా నీటి ఉధృతి తగ్గేంత వరకు కూడా ఆ కాజ్వేలు అమ్మటి కూడా వెళ్లకుండా మనం చర్యలు తీసుకుంటున్నాము, బ్యారికేడ్లు అవి పెట్టి. ఇట్లా చూసుకున్నట్టయితే మనము అన్ని విధాలుగా ఏర్పాట్లన్నీ కూడా ఈ మంతా సైక్లోన్కి సంబంధించి జిల్లా వ్యాప్తంగా కూడా అందరము అలర్ట్గా ఉన్నాం. ఎక్కడ కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా జరగకుండా చర్యలు తీసుకుంటున్నాము. ఎక్కడన్నా ఏదన్నా శిథిలావస్థలో బిల్డింగ్లు ఉన్నా కూడా, ఇల్లులు ఉన్నా కూడా వాళ్ళని ముందుగానే షిఫ్ట్ చేసి రేపు రాత్రి కల్లా కూడా మనం ఏదైతే రిలీఫ్ సెంటర్లు, పునరావాస కేంద్రాలు ముందుగానే గుర్తించామో అక్కడ వాళ్ళని పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా వర్షాలు ఎక్కువ ఏదన్నా ఏరియాలు, లో లయింగ్ ఏరియాల్లో మనకి నీళ్ళు ఎక్కువ వచ్చినా కూడా ఇది వరకు ఉన్నటువంటి రికార్డు మేరకు ఏ ఏ విలేజ్ అని వాటిని గుర్తించడం జరిగింది. వాటిని కూడా మనము వాళ్ళని ఖాళీ చేయించే పరిస్థితి వస్తే ముందుగానే ఖాళీ చేసి పునరావాస కేంద్రాలకు తరలించి అక్కడ వాళ్ళకి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. అన్ని వైద్య సహాయం సంబంధించి చర్యలు, అదేవిధంగా మనకి మందులు కానీ మెడి ఇంకా ఇతరత్ర ఎసెన్షియల్ కమోడిటీస్ ఏదన్నా ఇప్పుడు ఊరు ఏదన్నా తెగిపోతే అక్కడికి ముందుగానే మనము నిత్యావసర సరుకులు అన్నీ కూడా ముందుగానే పెట్టుకొని వాళ్ళకి ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కూడా రాకుండా చూసుకోవడం జరుగుతుంది. మొత్తానికి జిల్లా వ్యాప్తంగా అందరు అధికారులు, అధికార యంత్రాంగం అంతా కూడా అలర్ట్గా ఉన్నాం. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా చూసుకుంటాం.
సార్, జిల్లా మొత్తం మీద ఎన్డీఆర్ఎఫ్ టీం ఎంతమందిని కేటాయించారు సార్?
మనకి ప్రస్తుతానికైతే రెండు ఎస్డిఆర్ఎఫ్ టీంలు మనకున్న, ఇంకో ఎస్డిఆర్ఎఫ్ టీంని మనము రేపు ఉదయం కల్లా కూడా తెప్పించుకుంటున్నాం. ఈ ఎస్డిఆర్ఎఫ్ టీంలు మనము ఆల్రెడీ ఒకటి శ్రీకాళహస్తిలో మొన్న పడిన వర్షాలకు అక్కడ స్టేషన్ చేస్తున్నాము. ప్రస్తుతానికి ఇంకోటి నాయుడుపేట, ఒకటి గూడూరులో పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఎక్కువ తీర ప్రాంత మండలాలు ఎక్కువ ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి అక్కడ స్టేషన్ చేస్తున్నాం. ఇంకా
గత కొన్ని రోజుల నుంచి సార్
కోట, వాకాడు, చుట్టుపక్కల మూడు మండలాల్లో విష జ్వరాలు ఎక్కువయ్యాయి సార్. అంటే వాతావరణం ఇదవడం వల్ల కనీసం ఇప్పుడు మీరు రాకతో రోడ్లు చుట్టుపక్కల మాత్రమే తెలుపుమయమైంది సార్. అంటే బ్లీచింగ్ మాత్రం జల్లుతున్నారు. గ్రామాలు ఎక్కడ కూడా బ్లీచింగ్ పౌడర్ అనేది కాని రావట్లేదు సార్. దీనివల్ల విష జ్వరాలు అనేవి విపరీతంగా వెళ్తున్నాయి సార్.
మామూలుగా మనకి మన ఈ మండలాల్లో ఆ, వర్షాలు వర్షాలు ఎక్కువగా మనకి అక్టోబర్ పదిహేను నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు పడతా ఉంటాయి నార్త్ ఈస్ట్ మాన్సూన్. ఈ కాలంలోనే మనకి ఆ, వైరల్ ఫీవర్స్ అవన్నీ కూడా.
శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ పొక్కాలి శ్రీ లక్ష్మి గారికి, వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు. శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి, వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు Pragathi news channel desk incharge వారి హార్దిక శుభాకాంక్షలు.